Welcome to big debate. నేను జ్యోత్స్న. దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డు తగులుతున్న చందంగా తయారైంది బేగం బజార్లోని పరశురాముని గుడి పరిస్థితి. గతంలో హైకోర్టు ఈ దేవాలయాన్ని పునః ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేసినా స్థానిక నాయకులు సహకరించకపోవడం, బెదిరింపులకు పాల్పడడంతో దేవాదాయ శాఖ ముందుకు రావట్లేదు. అయితే hmtv జాగోరే జాగ కార్యక్రమం ద్వారా పరశురాముని గుడిని కాపాడాలంటూ సామాజికవేత్త Yamuna Pathak దేవాదాయ శాఖను అప్రోచ్ అయ్యారు. అయితే 1997 నుంచి ఈ ఆలయాన్ని కాపాడే పనిలో ఉన్నారు సామాజిక కార్యకర్తలు. వారి ప్రయత్నం కారణంగా 2022లో జస్టిస్ సతీష్ చంద్రశర్మ తీర్పిచ్చారని, ఆ స్థలం పరశురాముడిదే అని ఆ తీర్పులో ఉన్నట్లు తెలిపారు. అయితే తీర్పొచ్చి 2 ఏండ్లు గడిచిన పనులు మాత్రం ప్రారంభానికి నోచుకోలేదు. ఈ అంశాన్ని Yamuna Pathak దేవాదాయ శాఖ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయగా ఆయన అందుబాటులోకి రాలేదు. దీంతో అసిస్టెంట్ కమిషనర్ బాలాజీని కలిసి మెమరాండం సమర్పించారు. అయితే ఈ సమస్య తమ దృష్టిలో ఉందని, స్థానిక నేతల వల్ల యాక్షన్ తీసుకోలేకపోతున్నాము, ఆ పరిస్థితి ఉంది అని చెప్పేసి అధికారులు అంటున్నారు. అయితే పోలీస్ భద్రత కల్పించాలని దేవాదాయ శాఖ అడిగినా అటు స్పందన మాత్రం కరువైంది అని చెప్పేసి అంటున్నారు. మరి నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి ఈ ఆలయాల పరిస్థితి ఏంటి, ఎవరు దీనికి బాధ్యులు అన్న చర్చ సర్వత్రా వినిపిస్తోంది.
బేగం బజార్ ఛత్రిలో పరశురాముడి ఆలయం మీద 97 నుంచి కేసులు జరుగుతున్నాయి. మిత్రులారా, హిందూ బంధులారా వినండి, హిందూ బంధులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి, చెవులు పెద్దగా పెట్టుకొని వినండి. హిందువులమని మన సంస్కృతి అంటే వాట్సాప్లకు పరిమితం అయితే సరిపోదు. ఈ రోజు మన మీద జరుగుతున్న దాడి, సిస్టమాటిక్ దాడి, మన గుళ్ళ మీద ఎంక్రోచర్స్ కబ్జా చేశారు. కోర్టు కేసులలో నలిగి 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 2022 సంవత్సరం జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారు వారిచ్చిన అద్భుతమైన తీర్పు ఇది వెక్సేషియస్ అని రాశారు వారు. మీకోసం నేను చదువుతా మిత్రులారా. The present case is an example of vexatious and cantankerous litigation. All kinds of revisions, civil suits, writ petitions, appeals were preferred only to ensure that a person who is in illegal occupation of the property is not evicted in accordance with law, and in spite of eviction, orders passed against the encroachers, they are continuing in the property of Sri Gurudwara Parashuram Mandir. And therefore, keeping in view the totality of the case, this court does not find any reason to interfere with the order passed by the learned judge. Resultantly, CCCA number 88 of 2020 is also dismissed. Miscellaneous petitions, if any pending, shall stand dismissed. ఇంత అద్భుతమైన తీర్పు 2022లో ఉంటే ఎండోమెంట్ శాఖ ఏం చేసింది? పరశురాముడి ఆలయాల్లో విగ్రహాలు ఏవి, ఎక్కడ పోయినాయి?
ప్రొసీజరల్ గా నెల రోజులు ముందు ఎండోమెంట్స్ కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ గారికి, అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళిద్దరూ లేరు, కమిషనర్ గారు లేరు, డిప్యూటీ కమిషనర్ గారు లేరు. వాళ్ళిద్దరూ లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ గారికి ఈ పెటిషన్ ఇస్తే ఆయన ఏం చెప్పిండు తెలుసా మీకు? అమ్మా ఎలక్షన్ కోడ్ ఉందమ్మా, అమ్మా ఎలక్షన్ కోడ్ ఉందమ్మా అని చెప్పిండు ఆయన. ఎలక్షన్ కోడ్ ఉందా మిత్రులారా? 2 ఫిబ్రవరి 9 2022 వచ్చిన డిస్మిస్ చేస్తే ఆనరబుల్ జడ్జ్ గారు, చీఫ్ జస్టిస్ గారు కేసు డిస్మిస్ చేస్తే డిపార్ట్మెంట్ ఎందుకయ్యా కళ్ళు మూసుకుంది? ఎందుకయ్యా దేవాదాయ శాఖ ఉంది? ఎందుకయ్యా ధర్మాదాయ శాఖ ఉంది? మాకెందుకయ్యా ఈ శాఖ? మా హిందువులకు ఎందుకు ఈ శిక్ష? మా మందిరాలు ఎందుకు క్లోజ్ చేస్తున్నారు? మా భూములు ఎందుకు ఆక్రమిస్తున్నారు? మా ఉనికి లేకుండా ఎందుకు చేస్తున్నారు? పాత బస్తీ అంతా ఇంతే. వేల ఎకరాలు చెన్నకేశవుడి ఆలయం, చంద్రాయణగుట్ట, చెన్నరాయణగుట్ట వందల ఎకరాలు, మురళీ మనోహర్ స్వామి కిషన్ బాగ్ వందల ఎకరాలు, చతుర్భుజ కృష్ణ అక్కడైతే బ్రాహ్మణ్ణి ఆయన భార్యని ఈడ్చుకొని వచ్చి కొట్టారండి వెళ్ళిపోవాలని. వాళ్ళు వెళ్ళిపోతే పూజా పునస్కారం లేకపోతే, ధూపదీప నైవేద్యాలు లేకపోతే, గుడి మూత పడితే దొంగలు దొంగలు కలిసి పూర్తిగా ఎంకరేజ్ చేసి హిందువుల ఆలయాల భూములు స్వాహా చేసి మాకు ఉనికి లేక మా సంస్కృతిని నాశనం చేసి మాకు ఉనికి లేకుండా చేస్తున్నారండి. ఇది ఎంతవరకు న్యాయం మిత్రులారా, హిందూ బంధువులారా? ప్రభుత్వాన్ని నేను అపీల్ చేస్తున్నాను. Honourable CM of Telangana sir, మీకు ఇవన్నీ కనబడటం లేదా? గత నెలన్నర నాడు జాగోరే జాగో అనే కార్యక్రమం ద్వారా ఎన్నో ఆలయ ఒక దుస్థితి మేము చూపిస్తూ ఉన్నాం. ఎందుకు మా ఒక్క మనోసంకల్పాన్ని, మా ఒక్క పేషెన్స్ ని ఎందుకయ్యా మీరు టెస్ట్ చేస్తున్నారు? మేమేం కోరుకున్నాం? మా ఆలయాలు మాకు ఇవ్వండి, మా ఆలయాలు మాకు అప్పచెప్పండి, మా ఆలయాలు మేము సంరక్షించుకుంటాం, మా ఆలయాలు మేము చూసుకుంటాం, మా ఆలయ పూర్వ వైభవం మేము తెచ్చుకుంటాం. మీకు వద్దు, మీకు చేత కాదని ఈరోజు డిపార్ట్మెంట్ చెప్తుంది. ఇన్నిసార్లు ఒక ప్రాపర్ రిప్రజెంటేషన్ చాలా పద్ధతిగా ప్రొసీజరల్ గా, అయ్యా కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు ఒక నెల కిందట వచ్చి వారికి ఒక పెటిషన్ ఇవ్వడం జరిగింది. అయ్యా ఈ జడ్జిమెంట్ ఉంది కదా, ఈ మొత్తం ఒక కట్ట ఇచ్చానండి, 150 పేజీలు ఎంతో ఉంది, కట్ట తీసుకెళ్లి మొత్తం ఇచ్చాను, అదంతా ఇదంతా ఇచ్చానండి. మొత్తం ఇస్తే వారు ఏమంటారంటే కమ్యూనల్ అని చెప్పిండ్రండి. ఎక్కడ కమ్యూనల్ అండి? మన ఆలయం గురించి మారితే కమ్యూనల్ అండి? ఎందుకు ఇట్లాంటి మాటలు? ఇంత సిగ్గుచేటు. 110 కోట్లకు ఎక్కువ ఉన్న హిందువులకు ఈ రోజు మీరు కమ్యూనల్ అని చెప్తారా అండి? మా ఆలయాల్లో మేము వెళ్ళి పూజలు చేసుకోవద్దా అండి? మేము పదవశీలా? ఎంత అన్యాయం అండి ఇది?
పరశురాముని గుడి ఏర్పాటు చేయాలి. దీన్ని హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను వెంబటే పరిష్కరించి హిందూ ధర్మాలను పరిరక్షించాల్సిన అవసరం ఉంది. చేయకపోతే హిందూ సంఘాలన్నీ కూడా ఏకమై దీని మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంటు, ఎండోమెంట్ కమిషనర్ గారు వెంబటే అక్కడ ఉన్న భూములను పరిరక్షించి హిందూ దేవస్థానాలను కాపాడే అవసరం నేడు ఎంతైనా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులకు ఉంది కాబట్టి పరిరక్షించాలి. మా యొక్క పరశురాముని విగ్రహాన్ని ఆడ పునః మళ్ళీ ఏర్పాటు చేసి మాకు హిందూ ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత నేడు ఎండోమెంట్ అధికారులపై ఉందని దీనిపై మేము డిమాండ్ చేస్తున్నాం.
నిజానికి పరశురాముడికి దేశంలో దేవాలయాలు అరుదు. అలాంటిది హైదరాబాద్ బేగం బజార్లో కొన్ని వందల సంవత్సరాలు పూజలు, ధూపదీప నైవేద్యాలు అందుకున్న శ్రీ పరశురాం మందిర్ 1300 గజాల విస్తీర్ణం ఉండేది. దాదాపుగా దాని విలువ 40 కోట్ల రూపాయలు. భూబకాసురులు ఆ ఆలయం మీద కన్నేసి కబ్జా చేసి చివరకు 140 గజాలు మిగిల్చారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆ గుడిలో ఉన్న భగవాన్ పరశురాముడు, హనుమంతుడు విగ్రహాలు పగలగొట్టి అక్కడి నుంచి విగ్రహాలు తొలగించి ఉన్న గుడిని కూడా ఆక్రమిద్దామన్న ప్లానింగ్ తోటి గుడిని ప్రయత్నపూర్వకంగా తాళం వేసి శిథిలావస్థకు తీసుకువస్తే ఆ తర్వాత ఆక్రమించుకోవచ్చు అన్న దురుద్దేశంతో చాలా ప్రయత్నాలు చేశారు. ఈ విషయంపై 1997 సంవత్సరంలో కేసు వేస్తే 2022లో గుడి ఆక్రమణ తొలగించాలని, యథావిధిగా గుడిని తెరిచి పూజలు చేయాలని చెప్పి జడ్జిమెంట్ వచ్చింది. ధర్మాసనం ఇచ్చిన తీర్పును ఇప్పటిదాకా ప్రభుత్వం కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ కానీ పట్టించుకోకుండా కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరించడం, భూబకాసురులకు కబ్జాదారులకు కొమ్ముకాయడం ఏవత్ హిందూ సమాజం చూస్తుంది. దీన్ని తక్షణమే తెలంగాణ ప్రభుత్వం, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనరు మరియు డిప్యూటీ కమిషనర్ పట్టించుకుని ఆలయం తలుపులు తెరిచి అక్కడ భగవాన్ పరశురాముల వారి విగ్రహాన్ని, హనుమంతుల వారి విగ్రహాన్ని ధర్మాసనం ఏదైతే చెప్పిందో దాన్ని యథావిధిగా ప్రాణప్రతిష్ఠ చేసి పునర్వైభవం తీసుకురావాలని హిందూ సమాజం డిమాండ్ చేస్తుంది. ఇప్పటి వరకు హిందూ సమాజం జై శ్రీరామ్ అని మాత్రమే అనే స్థాయిలో ఉంది. గుడికి న్యాయం జరగకపోతే ఉభయ రాష్ట్రాల్లో ఉన్న హిందూ యువత, యావత్ హిందూ సమాజం జై పరశురామ్ అనే స్థాయికి వస్తుంది.